రామగుండం నగరపాలక సంస్థ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగానే ఉంది తప్ప 3 నెలలు 4 నెలలు అయినప్పటికీ ఇంత పెద్ద కార్పొరేషన్కు కనీసం కమిషనర్ లేకపోవడం నిజంగా సిగ్గుచేటు. ఈ రామగుండం ప్రాంతంలో దాదాపు కార్పొరేషన్ పరిధిలో 30-40 వేల పై చీలిక ఇండ్లు ఉన్నప్పటికీ గతంలో పోరాడి వైకుంఠ రథాలతో పాటు 3 ఫ్రీజర్స్లను కూడా నగరపాలక సంస్థ గతంలో ఉన్న ఐఏఎస్ అధికారి కమిషనర్ తోటి ప్రజలకు ఉపయోగపడే విధంగా వినియోగంలోకి రావాలనే ఉద్దేశంతో కొనుగోలు చేపిస్తే ఆ పక్క బిల్డింగ్లో శిథిలావస్థకు చేరినా అది పుచ్చు పడుతున్నా కానీ వాటిని మరమ్మత్తు చేయించే పరిస్థితిలో మరి నగరపాలక సంస్థ అధికారులు లేకపోవడం నిజంగా సిగ్గుచేటు. ఆ ఫ్రీజర్లను పబ్లిక్ ఉపయోగపడే విధంగా వినియోగంలోకి తీసుకురావాలని అనేక మార్లు స్వచ్ఛంద సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కమిషనర్ నుంచి కలెక్టర్ వరకు ఫిర్యాదు చేసినా కానీ పట్టింపు లేదు. ఉదాహరణకు ఈ పారిశ్రామిక ప్రాంతంలో వివిధ పరిశ్రమల్లో పనిచేస్తూ ఉన్నటువంటి అసంఘటిత కార్మికులు కానీ కార్మికులు కానీ దురదృష్టశాత్తు వల్ల మృతి చెందితే ఇతర ప్రైవేటు సంస్థలను ఆశ్రయిస్తే 2, 3, 4 వేల రూపాయలు కిరాయికి ఫ్రీజర్లను తీసుకుంటా ఉన్నారు. అయినా కానీ కనీస ఆలోచన లేకుండా ఆ ఫ్రీజర్లను వినియోగంలోకి తీసుకురావడం లేదు. ఎందుకని ఈరోజు స్వచ్ఛంద సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో మరి వినూత్నంగా నల్ల బ్యాడ్జీలతోటి మరి అవి పూజలు చేయనీకేనా లేకపోతే అలంకరణ ప్రాయం కోసమే కొనుగోలు చేశారా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ కార్పొరేషన్లో పారిశుద్ధ విభాగానికి సంబంధించి అనేకమైనటువంటి వాహనాలు కొనుగోలు చేశారు గతంలో. అవన్నింటిని కూడా కొన్ని ట్రాక్టర్లు, కొన్ని ట్రాలీలు సర్వీస్ అయిపోయినాయి, కొన్ని చెడిపోయినాయి, కొన్ని ఇబ్బందులు అవుతా ఉన్న తరుణంలో డ్రైవర్లు డ్రైవింగ్ చేస్తున్న తరుణంలో వాళ్ళకు అనేక రకాలుగా ఇబ్బందులు అవుతూ ఉంటే నడుము నొప్పి కానీ కొంతమందికి గాయాలై సరైనటువంటి సౌకర్యాలు లేక కొనుగోలు చేయాలని కలెక్టర్ గారికి, సిడిఎంఏ గారికి, ఏసీఎల్బి గారికి, కమిషనర్ గారికి, గౌరవ శాసనసభ్యుల దృష్టికి కూడా తీసుకెళ్ళి అదేవిధంగా ఆర్టీఓ గారికి కూడా చెప్పడం జరిగింది. దానికి స్పందించి కొన్ని నూతన ట్రాక్టర్లు, ఆటో ట్రాలీలు కూడా రావడం జరిగింది. ఇవి వచ్చి గౌరవ శాసనసభ్యులు, అధికారులు కలిసి గత నెల కింద ఓపెన్ చేసి ప్రారంభించాలని చెప్పినప్పటికీ కూడా దుమ్ము, ధూళి, వానకు, ఎండకు, చలికి ఇవి ఇట్లనే పోతా ఉన్నాయి తప్ప అటు డ్రైవర్లేమో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మాకేమైనా జరిగితే మా కుటుంబాల పరిస్థితి ఏమి అని వాళ్ళు జంకుతూ ఉంటే ఈ చీమ కుట్టినట్లు కూడా నగరపాలక సంస్థ అధికారులకు లేకపోవడం సిగ్గుచేటు. ఈరోజు రామగుండం నియోజకవర్గ స్వచ్ఛంద సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో మరి ఇవి అలంకారప్రాయమని పూజలు చేసి నిరసన తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా వెనువెంటనే స్పందించి ప్రజలకు అటు ఫ్రీజర్లు కానీ ఇటు వాహనాలు కానీ అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా చేయాలని, ముఖ్యంగా పారిశుద్ధ విభాగం కార్మికులు 460 మందికి పైగా చెత్త చెదారంలో మురికి కాలువలో మురుగు తీసుకుంటా ప్రాణాలు తెగించి పనిచేస్తూ ఉంటే వారికి రావాల్సినటువంటి చెప్పులు కానీ, బెల్లం కానీ, బట్టలు కానీ, చీపురు కట్టలు కానీ ఇవన్నీ కొనుగోలు చేసి వారికి ఇవ్వాల్సి ఉండే. కనీసం చీపురు కట్టలు కూడా కొనియలేని పరిస్థితిలో ఈ నగరపాలక సంస్థ ఉంది. ఈరోజు ఉదయం కొంతమంది గుడుంబా లాంటి తయారు చేసే కొంత దుష్ట శక్తులకు ఇక్కడ కార్పొరేషన్ కార్యాలయం నుంచి ఒక ట్రాలెడు బెల్లాన్ని పంపించడం జరిగింది. ఇవన్నీ ఏంటి అని ప్రశ్నిస్తే అక్కడ ఉన్నటువంటి ఒక ట్రాలీలో కూడా బెల్లం బ్యాగులను వేసి పెడతా ఉన్నారు. వీటన్నింటిపైన రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు స్పందించాల్సిన అవసరం ఉంది, జిల్లా కలెక్టర్ గారు స్పందించాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా అన్ని రకాల పన్నులు పాలక వర్గానికి చెల్లిస్తే ప్రజలకు మాత్రం ఏమీ ఉపయోగపడని నగరపాలక సంస్థ ఉన్నా ఒకటే, అధికారులు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే అని స్వచ్ఛంద సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.